మానవ జీవితము నీడలాంటిది, నీటి బుడగ లాంటిది, క్షణ బొంగరం లాంటిది, దీపము లాంటిది, దుమ్ము లాంటిది, ధూళి లాంటిది, ఆవిరి లాంటిది అని దైవవాక్యం సెలవిస్తూ ఉంది. మాటతో పాటు పాటలోని పల్లవి పాడి ప్రభువుని మహిమపరచుదాం. కొంతసేపు కనబడి అంతలోనే మాయమయ్యే ఆవిరి వంటిది రాయి జీవితం, లోకాన కాదేది శాశ్వతం. ఆవిరి వంటిది రాయి జీవితం, లోకాన కాదేది శాశ్వతం. యేసే మన దేవుడు నిత్య జీవమిస్తాడు, మరణమైన జీవమైన నిన్ను విడువడు. యేసే మన దేవుడు నిత్య జీవమిస్తాడు, మరణమైన జీవమైన నిన్ను విడువడు. కొంతసేపు కనబడి అంతలోనే మాయమయ్యే ఆవిరి వంటిది రాయి జీవితం, లోకాన కాదేది శాశ్వతం. ఆవిరి వంటిది రాయి జీవితం, లోకాన కాదేది శాశ్వతం, లోకాన కాదేది శాశ్వతం.